ఈరోజు వాస్తవానికి మీ చరిత్ర, మీరు ఆనాడు రెండు వేల ఐదులో ఇందిరమ్మ సాగర్, రాజీవ్ సాగర్ అనే ప్రాజెక్టులు ప్రారంభించి రెండు వేల పద్నాలుగు దాకా మీరే అధికారంలో ఉన్నారు. తొమ్మిదేళ్ళు అధికారంలో ఉంటే నీటి కేటాయింపులు కూడా చేయలే. ఒక ప్రాజెక్టుకు ఇంటర్ స్టేట్ అనుమతి కూడా మీరు తీసుకురాలేదు. ప్రాజెక్టుకు ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మీరు తీసుకురాలేదు. తొమ్మిదేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేయడం కాదు, తొమ్మిదేళ్లలో కనీసం అనుమతులు కూడా తేనటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. Two thousand five to two thousand fourteen ఇదే భట్టి విక్రమార్క గారు డిప్యూటీ స్పీకర్గా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఆ రోజు ఖమ్మం జిల్లా ప్రాజెక్టును మీరు పట్టించుకోకపోవడం వల్ల తొమ్మిదేళ్లలో అనుమతులు కూడా మీరు సాధించలేదు. ఇవాళ ఈ ప్రాజెక్టు ఏ రకంగా చూసినా గతంలోని ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ల కంటే ఈ యొక్క ప్రాజెక్టు ఖమ్మం జిల్లాకు ఒక వరప్రదాయం. మీరు చూస్తే ఈరోజు ఇంది ఇందిరాసాగర్ అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా మారిపోయింది. దాని హెడ్ వర్క్స్ ఏమో ఆంధ్రాలు ఉంటాయి, పారకం తెలంగాణలో ఉంటుంది. అంటే ప్రతిరోజు ఆంధ్ర మీద ఆధారపడి మనకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి. ఆ సమస్యను తొలగించడం కోసం మనము ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్లను మార్చుకొని రీఇంజనీరింగ్ చేసుకొని సీతమ్మ సాగర్ ప్రాజెక్టును మనము ఈ ప్రాజెక్టును రూపకల్పన చేసుకున్నాం. ఆ రోజు రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్లో పది పంపింగ్ స్టేషన్లు ఉండే. ఎక్కువ పంపింగ్ స్టేషన్లు ఉంటే ఎక్కువ సమస్యలు వస్తాయి. కేవలం దాన్ని నాలుగు పంపింగ్ స్టేషన్లకే తగ్గిస్తూ మనము ఈ ప్రాజెక్టును రూపకల్పన చేసుకున్నాం. ఆ రోజు ప్రాజెక్టులో ఉన్న ఆయకట్టు చూస్తే మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలుంటే ఇవాళ ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టు కూడా పెంచుకోవడం జరిగింది. ఆ రోజు ఇరవై ఏడు టీఎంసీల నీటి కేటాయింపు ఉంటే ఇవాళ అరవై ఏడు టీఎంసీల నీళ్లను కేటాయించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజు బ్యారేజ్లో వన్ పాయింట్ టూ నిల్వ సామర్థ్యం ఉంటే దాన్ని ముప్పై ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యానికి దుమ్ముగూడెం బ్యారేజ్ దగ్గర మనం పెంచుకున్నాం. మరి ఆ రోజు ఖమ్మం జిల్లాలోని తిరుమలాయిపాలెం కానీ, కూసుమంచి కానీ, నేలకొండపల్లి మండలం కానీ, ఖమ్మం రూరల్ మండలం కానీ, ముదిగొండ మండలానికి చుక్క నీరిచ్చే అవకాశం లేకుండే ఆ రోజు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో కొన్ని మండలాలను, కొన్ని నియోజకవర్గాల్ని వదిలిపెట్టినారు. అవి కరువు పీడిత ప్రాంతాలు, తాగడానికి నీళ్లు లేక కష్టపడ్డటువంటి ప్రాంతాలకు ఆ రోజు మీరు అవకాశం కల్పించలే. కానీ సీతారామ ప్రాజెక్టులో ఈ తిరుమలాయపాలెం, కూసుమంచి, నేలకొండపల్లి, ఖమ్మం రూరల్, ముదిగొండతో పాటు ప్రతి ఎకరానికి ఖమ్మం జిల్లాలో నీళ్ళు వచ్చే విధంగా మేము రూపకల్పన చేసుకోవడం జరిగింది.
మహబూబాద్ మరి దే మన డోర్నకల్ ప్రాంతానికి కూడా నీళ్ళు వచ్చే విధంగా రూపకల్పన చేసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సాగర్ గురించి మనందరికీ తెలుసు. ఇప్పుడు పైన కర్ణాటక ఆల్మట్టి కట్టిన తర్వాత, పైన యూటిలైజేషన్ పెరిగిన తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో కానీ మనకు నాగార్జున సాగర్కు నీళ్ళు వస్తలేవు. అంటే మొదటి పంట పోతూ ఉంది ప్రతిసారి. నాట్లు ఎప్పుడైనా వచ్చినా ఆలస్యంగా పడతా ఉన్నాయి. రెండు పంటలు పండే పరిస్థితే లేదు, ఒకటే పంట అది లేటుగా వేసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ఏమవుతుంది, ఖమ్మం జిల్లా సీతారామ అనేది మనం మన దుమ్ముగూడెం దగ్గర కట్టుకున్న బ్యారేజు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి అక్కడ. దాంట్లో జూన్ నెలలోనే లిఫ్టింగ్ చేసుకుంటే జూన్లోనే ఖమ్మం జిల్లా రైతులు నాట్లేసుకునే అవకాశం వస్తుంది. బంగారమోలే రెండు పంటలు పక్కాగా పండే జిల్లా ఈ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా అవుతుంది. ఆ రకంగా మేము రూపకల్పన చేసినాం. ఇలా బ్యారేజ్ మనం పెంచుకోవడం ద్వారా కొత్త బ్యారేజ్ కట్టుకుంటే అద్భుతంగా ముప్పై ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉంటుంది. జూన్లోనే మోటార్లు ఆన్ చేసుకుంటే జూన్లోనే ఖమ్మం జిల్లా మొత్తం నాట్లు పడుతుంది. మన కృష్ణా జలాలు వచ్చినా రాకపోయినా, సాగర్ నిండినా నిండకపోయినా, అటు సాగర్ ఆయకట్టు ఖమ్మం జిల్లాలోని ప్రతి ఎకరా రెండు పంటలు పండే విధంగా ఈ యొక్క సీతారామ ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం రూపకల్పన చేసింది. మీరు అది కనీసం కలనన్నా కన్నారా? కలలోనైనా మీకు ఇటువంటి ఆలోచన వస్తుందా? ఇలా kcr గారు ఇంత గొప్పగా ఆలోచిస్తే కనీసం ఒక మంచి మాట చెప్పకపోయినా మీరు బురద జల్లే ప్రయత్నం, ఇదేదో తమ క్రెడిట్గా చెప్పుకుంటే ఖమ్మం జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు నవ్వుతారు. ఏం చేసిందని మీరు ఇవాళ పాలేరు కానీ, వైరా కానీ, లంకాసాగర్ రిజర్వాయర్లు స్టెబిలైజ్ అవుతాయి. కొన్ని సంవత్సరాలు చుక్క నీళ్ళు లేవు. పాలేరుల డ్రింకింగ్ వాటర్ ఉంది ఖమ్మం జిల్లా. ఇలా ఖమ్మం పట్టణానికి మూడు రోజులకోసారి, రెండు రోజులకోసారి మంచినీళ్ళు వస్తున్నాయి. రేపు సీతారామ పాలేరుకు లింక్ అయితే తాగునీటికి సాగునీటికి ఢోకా లేకుండా పాలేరు రిజర్వాయర్ మూడు వందల అరవై ఐదు రోజులు నిండు కుండలాగా ఉండే విధంగా పాలేరుకు సీతారామ ప్రాజెక్టును కలిపాం మేము. సాగర్లో నీళ్లున్నా లేకపోయినా, కృష్ణాలో వరద వచ్చినా లేకపోయినా పాలేరు, వైరా, లంకాసాగర్ రిజర్వాయర్లు మూడు వందల అరవై ఐదు రోజులు గోదావరి జలాలతో కలకలలాడే విధంగా తెచ్చాం. ఈ మూడు రిజర్వాయర్లే కాదు, ఖమ్మం జిల్లాలో ఉండే మూడు వేల చెరువులకు ఈ ప్రాజెక్టు ద్వారా లింక్ చేయడం జరిగింది. ఈ మూడు వేల చెరువులు, ఈ మూడు రిజర్వాయర్లు ఇవన్నీ కూడా ఇంటర్లింక్ చేసి అటు సాగర్ ఆయకట్టుకు, కొత్త ఆయకట్టుకు కూడా నీళ్లు ఇచ్చే విధంగా రూపకల్పన చేసినాం. చాలా సందర్భాల్లో టెయిల్ ఎండ్ అయి ఖమ్మం జిల్లాకు సాగర్ నీళ్లు రాక పంటలు ఎండిపోయిన పరిస్థితులు, రైతులు ధర్నాలు చేసినటువంటి పరిస్థితులు, ఆ ప్రజల కల నెరవేర్చాలని మూడు లక్షల నలభై వేల ఎకరాల సాగర్ ఆయకట్టు sita rama project ద్వారా స్థిరీకరణ చేసేటువంటి ప్రయత్నం కూడా చేశాం.
ఆనాడు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో జల విద్యుత్ ఉత్పత్తి లేదు. కానీ ఈరోజు సమ్మక్క బ్యారేజ్లో, ఈరోజు సీతమ్మ బ్యారేజ్లో రెండు వందల ఎనభై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా మనం సీతమ్మ బ్యారేజ్లో రూపకల్పన చేయడం జరిగింది. ఇవాళ కేంద్రం నుంచి కూడా అటవీ అనుమతులు కానీ, హైడ్రాలజీ క్లియరెన్స్ కానీ, ఇంటర్స్టేట్ క్లియరెన్స్ కానీ, మోటా క్లియరెన్స్ కానీ అనేక అనుమతుల్ని కూడా సీతమ్మ సాగర్కు ఈ ప్రాజెక్టు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించింది. అంతేకాకుండా స్వయంగా kcr గారే ఆనాటి జల విద్యుత్ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి మరి వారితో కూర్చొని భరత్ సింగ్ షెకావత్ గారితో మాట్లాడి ఈ ప్రాజెక్టుకు అనుమతులు సాధించారు. స్వయంగా ముఖ్యమంత్రిగా తానే పలుసార్లు కేంద్ర జలవనరుల మంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఆ రోజు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో పద్దెనిమిది కిలోమీటర్ల కిన్నెరసాని అభయారణ్యం ఉండే, wild life forest. Wild life forest ఉంటే దానికి సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వాలి. రెండు వేల ఐదులో మీరు ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉంటే తొమ్మిదేళ్లలో వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడా మీరు తీసుకురాలి. ఖమ్మం జిల్లాకు నీళ్లు ఉద్దే నీళ్ళు ఇచ్చే ఉద్దేశం మీకు లేకుండే, మీకు ఆ సిన్సియారిటీ లేకుండే. తొమ్మిదేళ్ళు మీరు అధికారంలో ఉన్న ప్రాజెక్టు పనులు పక్కన పెట్టండి, కనీసం గా వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ క్లియరెన్స్ అనేది తెచ్చిండ్రా? ఆ రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ను వైల్డ్ లైఫ్ ఫారెస్ట్లో ఇరికిచ్చారు మీరు. కానీ ముఖ్యమంత్రి గారు ఆనాడు kcr గారు ఆలోచించి వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ నుంచి బయటకు తీసుకొచ్చి సీతారామ ప్రాజెక్టుకు మనము ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని అనుమతులు తెచ్చింది ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజు పైప్ లైన్లు మీరు డెబ్బై ఏడు కిలోమీటర్లు పెట్టారు, మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రెషర్ మెయిన్స్ను డెబ్బై ఏడు కిలోమీటర్ల నుంచి ఎనిమిదిన్నర కిలోమీటర్లకు తగ్గించింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆలోచనలతోని ఖమ్మం జిల్లా ఒక శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి కృషి చేసింది. మేం చేసినటువంటి దీన్ని ఇదేదో మేమే మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రా ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టినట్టు, వీళ్ళు రాత్రులంతా కష్టపడి పనిచేసినట్టు ఆ క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదనుంటే వాస్తవాలు మాట్లాడండి తప్పకుండా. ఇది మాకు చాలా సంతోషం. ఇవాళ brs party కానీ మా నాయకుడు kcr కానీ ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలు రావడం అనేటువంటిది మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇలా ప్రభుత్వం మారడం వల్ల మీకు ప్రారంభోత్సవం చేసే అవకాశం రావచ్చు, దానికి మాకేం బాధ లేదు. కానీ వాస్తవాలు చెప్పండి, వాస్తవాలు మాట్లాడండి. నిజంగా ఈ ప్రాజెక్టు వల్ల ఖమ్మం జిల్లా రూపురేఖలు మారిపోతాయి. ఖమ్మం జిల్లా ఇక ముఖాన్ని మొగులుకు పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ముఖాన్ని ఏ ఆల్మట్టి నిండుతుందా, తుంగభద్రలో వరద వస్తుందా, కృష్ణాలో వరద వస్తుందా అని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కటుకొత్తుతే ఆ సీతారాముల వారికి మొక్కి కటుకొత్తుతే జూన్లో నాట్లు పడుతూనే ఉంటాయి. గలగల గోదారమ్మ మా ఖమ్మం జిల్లా పంట పొలాల్లో ప్రవహించే విధంగా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేశాం. ఇంత అద్భుతంగా ఈ ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. ఇవాళ దాని ఫలితాలు రావడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా brs party ఆధ్వర్యంలో కూడా మొత్తం ఖమ్మం జిల్లా అంతా కూడా పండుగ నిర్వహించుకుంటాం. ఈ యొక్క ఈ ప్రాజెక్టు ప్రారంభమయ్యేటువంటి సందర్భంలో తప్పకుండా రా ఖమ్మం జిల్లా యావత్తు కూడా ఒక పండగలాగా చేసుకునేటువంటి ఒక శుభ సందర్భం. ఈ దీన్ని brs party పక్షాన కూడా బ్రహ్మాండంగా ఒక పండుగను కూడా నిర్వహిస్తాం, ఒక వేడుకను జరుపుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.